గురువర్య, మహామంత్రి,
చెప్పండి మహారాజా.
మహారాజా.
మేము చక్రవర్తి సామ్రాటులము కావడానికి ఇప్పుడు ఇంకా రెండు పూల కుండీలే మిగిలాయి. ఒకటి విరిగిపోయింది. అయినా ఏం పర్వాలేదు, మాకు మా పరాక్రమంపై పూర్తి నమ్మకం ఉంది. మేము ఈ విరిగిపోయిన పూల కుండీ లోటుని మా పరాక్రమంతో భర్తీ చేస్తాము.
అలాగే మహారాజా.
మంచి మాట మహారాజా.
మహామంత్రి, ఈ పూల కుండీల సంరక్షణ బాధ్యతని మేము మీకప్పగిస్తున్నాము.
మహారాజా, అదే మహారాజా, మేము చేపలు
చేపలా?
అంటే అర్థం మచిలీపట్నం రాజ్యకార్యంపై నేను మరో నగరానికి, అదే మచిలీపట్నం వెళ్లాల్సి ఉంది. అక్కడ సరిహద్దులు ఏర్పాటు చేసిన వాటిని నేను పరిశీలించి రావాల్సి ఉంది. అందుకు నేను వెళ్ళడం అనివార్యం మహారాజా.
మంచిది మహామంత్రి గారు. మహారాణి చిన్నాదేవి,
చెప్పండి మహారాజా.
మీరు మా పెద్ద మహారాణులు. ఈ రెండు పూల కుండీల బాధ్యతని మీకప్పగిస్తున్నాము.
మహారాజా, ఈ రెండు పూల కుండీల బాధ్యతను స్వీకరించడం అనగా ఉరికంబానికి వెళ్ళడం.
ఏమన్నారు మీరు?
మహారాజా, నేనన్నదేంటంటే ఇవి అత్యంత అద్భుత శక్తి గల పూల కుండీలు. ఇవి మహామంత్రి గారి దగ్గర ఉంటేనే అధిక రక్షణలో ఉంటాయి.
కానీ మహామంత్రి గారు మచిలీపట్నం వెళ్తున్నారు కదా.
అవును అవును, వెళ్ళాలి.
మహారాజా, ఈ పూలకుండీలు అత్యంత విశేషమైన పూలకుండీలు కదా. మీరు చక్రవర్తి సామ్రాటులు కావడానికి మార్గం ఈ పూలకుండీలు. మహారాజా, ఇది నా సౌభాగ్యం అవుతుంది. ఏంటంటే పెద్దరాణి గారితో పాటుగా ఈ పూలకుండీల రక్షణ బాధ్యత నాకు కూడా అప్పగించండి.
మంచిది, చాలా బాగుంది మహారాణి. అయితే మేము ఈ రెండు పూల కుండీల బాధ్యతని మీకు అలాగే మహారాణి చిన్నాదేవికి అప్పగిస్తాము.
బతికిపోయాను.
మహారాజా, తమ ఆజ్ఞను మేము తప్పకుండా పాటిస్తాం. కానీ మీరు నాకు ఒక్క పూలకుండి బాధ్యతను మాత్రమే అప్పగించండి, రెండింటిది కాదు. మీ దర్బారులో ఇంకా సామర్థ్యం కలిగిన వారున్నారు కదా.
గురువర్యా,
చెప్పండి మహారాజా.
గురువర్య, మా పెద్ద మహారాణి గారి సలహా బావుంది. ఒక పూలకుండి బాధ్యతని వీరికి, అలాగే రెండో పూలకుండి బాధ్యతని మేము మీకప్పగిస్తున్నాము.
ధని ఇరుక్కున్నాడ్రా ముసలోడు, చాలా బాగా ఇరుక్కున్నాడు.
ఇప్పుడు వస్తుంది ఒంటె కొండ కిందకి.
లేదు, నాకు నాకు మహారాజా, ఇప్పటికే నాకు ఎన్నో బాధ్యతలున్నాయి కదా మహారాజా.
వాటితో మరొకటి గురువర్య, మూడు పూలకుండీల బాధ్యత తీసుకోవడానికి ఎంతో ఉత్సాహపడ్డారు కదా. మీరే అన్నారు కదా వీటికి నిత్యం అభిషేకం చేస్తారని, పూజ చేస్తారని. అందుకే ఒకదాని బాధ్యత ఇక మీదట మీదే.
అది నేను మహారాజా.
క్షమించండి గురువర్య, మేము మీకు రెండు పూలకుండీల బాధ్యతను ఇవ్వలేము. కేవలం ఒక్కదానిదే ఇవ్వగలము.
మహారాజా, ఈ పూలకుండిని ఎంతకాలం నా దగ్గర ఉంచుకోవాల్సి ఉంటుంది?
ఏమన్నారు గురువర్య?
మహారాజా, ఈ పూలకుండి ఎప్పటి వరకు నా దగ్గర ఉంచుకోవాల్సి ఉంటుంది?
మీ స్వప్నం సార్థకమయ్యే వరకు ఉంచాల్సిందే గురువర్య. మీరు మహా గురువుగా, ఇక మేము చక్రవర్తి సామ్రాటులమయ్యే వరకు.
అలాగే మహారాజా.
సభ సమాప్తమయ్యింది.
మహారాజు కృష్ణదేవరాయలకి జై! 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 మహారాణి చిన్నాదేవికి జై! మహారాణి తిరుమలాంబాకి జై!
అద అద పడిపోకు పడిపోకు పడిపోవద్దు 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 పడిపోవద్దు.
పచ్చి మామిడికాయలు, చింతకాయలు, చందనం. అత్తయ్య, కడుపుతో ఉంటే చందనం కూడా తింటారా? తినడానికి కాదు, లేపనంగా రాసుకోవడానికి. దానివల్ల చల్లదనాన్ని పొందుతారు. అయినా అత్తయ్య, ఇంత మొత్తం చందనం దంచిపెట్టేదెవరు?
నేనే. నేను దంచి పెడతాను కదా, ఈ పనులు చేయడానికేగా నేను పుట్టింది. ఏమ్మా, గర్భవతి అయిందేమో శారద, కష్టపడాల్సి వస్తుందేమో నేను.
అత్తయ్య ఏదో అంటున్నారు చూడండి.
అమ్మమ్మమ్మ, లేదమ్మా లేదమ్మా లేదమ్మా, నువ్వు లేకొద్దు, అక్కడే కూర్చో. నేనేం అనలేదు, నేనేమీ అనలేదు.
ఏమనలేదంట. అత్తయ్య ఇంకేం రాయమంటారు?
గంట. ఎన్నో రోజులుగా గంట కొనలేదు నేను. కొన్ని గంటలు మాత్రం పోయాయి. నా గంటలు మొత్తం తగ్గిపోతున్నాయి.
గంటలేం కొనేది లేదు.
ఈ సూచిక శారద కోసం కావలసిన ముఖ్యమైన సామాన్లు. ఇంకేం రాయమంటారు? ఒక సేరు జీడిపప్పు, 3/4 సేరు బాదాం, ఒక సేరు రవ్వ. అత్తయ్య, ఇన్ని సరుకులు అవసరం ఉంటాయా మనకు?
అయినా అమ్మా, లేదు లేదు, నేనేమీ అనడం లేదు. రాజ్యం మొత్తానికి రాస్తున్నావా ఏమిటా చిట్టా? అంటే ఏం లేదు, శారద ఈ మొత్తం అంతా తినేలేదు కదా.
నేను కూడా తింటాను, నాకు లవలడ్డు చాలా ఇష్టం.
నోరు మూసుకో. నాకు రవ్వలడ్డు ఇష్టమంట. నాకు రవ్వలడ్డు చేయడం రాదమ్మా. అమ్మా, నేను రవ్వలడ్డు చేయలేనంతే.
సరే, చేయనవసరం లేదు. కనీసం సామాగ్రి అన్నీ తీసుకొస్తావు కదా.
నేనే కదా సామాగ్రి అంతా తీసుకొచ్చేది, కొత్తగా అడుగుతావేమిటి?
అలాగా ఉపకారం చేస్తున్నారా?
లేదు, ఊరికే అన్నానంతే. ఏది లైవ్?
ముందు ఈ సామాగ్రి తీసుకురా, ఆ తర్వాత దర్బారుకి వెళ్ళు.
లామా, నేను కూడా నీతో వస్తాను.
పద, వెళ్ళొస్తాం. చూస్తుంటే కొత్వాల్ గారికి కొత్వాల్ గారి భార్యకి మళ్ళీ గొడవైనట్టుంది. వీళ్ళకి శేషాద్రి శర్మ గారు ఇచ్చిన లేపనం రాయాలి గుండప్ప, అప్పుడే కొత్వాల్ గారు శాంతిస్తారు.
వీళ్ళది నిత్యం రోదనే కదా.
ఇదిగో అమ్మా, సామాగ్రి మొత్తం తెచ్చా. పచ్చి మామిడికాయలు, ఇదిగో చింతకాయలు, ఇది చందనం, ఒక సేరు జీడిపప్పు, సేరుంపావు బాదం, ఇక ఇదిగో రవ్వ. చూసుకో, అన్ని సరిగ్గా వచ్చినట్టేనా?
ఏం సరిగ్గా ఉంది? నేను సేరు రవ్వ అని చెప్పాను, కానీ నువ్వు 50 గ్రాములు తెచ్చావేంటి?
ఏమిటి సేరు తెమ్మన్నావా?
చెప్పలేదు, రాసి మరీ ఇచ్చాను.
ఓ, అయితే దుకాణం అయినా తూకం వేయడంలో తప్పు చేసి ఉంటాడమ్మా. నేను సామాగ్రి రాసిన సూచికని ఆయనకే ఇచ్చాను, ఆయనే పొరపాటు పడి తక్కువ ఇచ్చాడు.
మేము దురదృష్టవంతులం, దుకాణం వాడేమీ తప్పుగా తూకం వేయలేదు, మీరే కావాలని తక్కువ రవ్వ తీసుకొచ్చారు.
శారదా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నేను ఒక సేరు జీడిపప్పు, సేరుంపావు బాదం తెచ్చానా లేదా? వాటి ఖరీదు తక్కువలో తక్కువ ఒక స్వర్ణముద్ర అవుతుంది. అలాంటిది రవ్వ దగ్గర ఎందుకు తక్కువ చేస్తాను చెప్పు?
ఏం చేయను? జీడిపప్పు బాదం ఏం చేసుకోను? అవి రవ్వలో కలపడానికి తెప్పించాను, కానీ రవ్వేమో 50 గ్రాములు తెచ్చావు. నువ్వు అనుకుని ఉంటావు, సరుకే ఉండనప్పుడు ఇంక చేయడం ఏముంటుంది?
అవునత్తయ్య, ఈయన అనుకుని ఉంటాడు రవ్వ లేనప్పుడు లడ్డు ఎక్కడి నుంచి వస్తుంది? చూడండి అత్తయ్య, ఇప్పటి నుంచి పొదుపు మొదలు పెట్టేశారు. నా గురించి కాకపోయినా కనీసం పుట్టబోయే బిడ్డ గురించి ఆలోచించాలి కదా. నిర్దయుడు, ప్రేమ లేని వారు.
ఏం బాలేదు, ఇది అస్సలు బాలేదు. ఏదో రవ్వ కొంచెం తక్కువ తెచ్చాను కదా అని నన్ను ఇన్ని మాటలు అంటావా? మిగతా సరుకులన్నీ చెప్పినవి చెప్పినట్టుగానే తెచ్చానుగా. గర్భవతైనంత మాత్రాన ఎన్ని మాటలైనా అంటావా?
రామకృష్ణ పంతులు వారు, రామకృష్ణ పంతులు వారు, మాకు సహాయం చెయ్యండి, మా కొత్త వాళ్ళు రక్షించండి, నా బిడ్డల తండ్రిని కాపాడండి రామకృష్ణ, సహాయం చేయండి, సహాయం చేయండి రామకృష్ణ.
అక్కయ్య గారు, అక్కయ్య గారు, ఏం జరిగింది? ఎందుకలా ఏడుస్తున్నారు మీరు? ముందు శాంతించండి మీరు.
అలా ఎలా శాంతించమంటారు? మా కొత్వాలు గారిని, నా బిడ్డల తండ్రిని, నా జీవిత భాగస్వామిని, నా మాంగళ్యాన్ని, నా ఇంటి యజమానికి మృత్యుదండన విధించారు.
అలాగే.
చిన్న మహారాణి, కొంచెం జాగ్రత్తగా.
నా బలిష్టమైన చేతులతో చాలా జాగ్రత్తగా పట్టుకున్నాను మహారాణి చిన్నాదేవి. మీరు కొంచెం కూడా కంగారు పడనవసరం లేదు.
జాగ్రత్త మహారాణి, జాగ్రత్త జాగ్రత్త.
పూలకుండి దక్కింది.
పూలకుండి కాదు, మన ప్రాణాలు దక్కే. చిన్న మహారాణి, దీన్ని మీరు ఒక సురక్షితమైన చోటులో పెట్టండి కదా. మీరు దీన్ని అక్కడ అక్కడ అలమరి పైన పెట్టండి.
వద్దు, అలమారి పైన వద్దు. ఎవరి కాలైనా తగిలి ఈ పూలకుండి కింద పడి విరిగిపోయిందంటే, ఇది విరిగిపోవడం అంటే అర్థం తెలుసా మీకు? మరణదండన. ఒక పని చేద్దాం, దీన్ని అలమారి పైన కాకుండా లోపల పెడదాం, మన ఆభరణాలతో పాటుగా. అక్కడే సురక్షితంగా ఉంటుంది. పదండి.
వద్దు వద్దు చిన్న మహారాణి, వద్దు. ఒకవేళ అలమరి తెరుచుకుని పొరపాటున పడిపోతే వద్దు. అందుకని దీన్ని ఎలాంటి చోట ఉంచాలంటే ఆ చోటుకి ఎక్కువగా ఎవరు కూడా వెళ్ళంది.
కానీ అలాంటి చోటు ఈ రాజమహల్లో ఎక్కడుంది?
ఉంది కదా మీ పాకశాస్త్ర పుస్తకాలయం. మీరు మీ పాకశాస్త్రానికి సంబంధించిన పుస్తకాలన్నింటినీ సేకరించి ఉంచారు కదా. అందులో నిజంగా ఇప్పటి వరకు ఒక్క పుస్తకమైనా చదివుంటావా అసలు?
మహారాణి చిన్నాదేవి, ఈ విషయంలో నేను మీతో వాదించాలనుకోవడం లేదు. ఇక ఈ పూలకుండి ఇక్కడే ఉంటుంది, మన కళ్ళ ఎదుట కనిపించే విధంగా.
చిన్న మహారాణి తిరుమలాంబ, మీకు చెప్పాను కదా నేను, ఈ పూలకుండిని సురక్షితమైన చోటులో ఉంచాల్సిందే.
లేదు, ఇది ఇక్కడే ఉంటుంది, నా కళ్ళ ముందు కనిపించేటట్టు.
చిన్న మహారాణి, ఈ విషయం మరవకండి. మహారాజు గారు ఈ పూలకుండిని సురక్షితంగా ఉంచే బాధ్యతను మన ఇద్దరికీ అప్పగించారు. ఇక నా సలహా కూడా చాలా గొప్పగా ఉంది.
సరే, అలాగే. ఇప్పుడు ఈ పూలకుండి మనిద్దరి కళ్ళ ఎదుటే కనిపించేలా ఉంటుంది.
భగవంతుడా, ఉన్నవాణ్ణి ఊరికే కూర్చోకుండా ఇలాంటి సమస్యలో ఎందుకు చిక్కుకున్నాను? రాత్రి పగలు చాకిరీలా తయారైపోయింది ఈ పూలకుండిని రక్షించే బాధ్యత. మహారాజా గురువు తాతాచార్య గారు, ఇదెక్కడి మూర్ఖత్వాన్ని తెచ్చిపెట్టుకున్నారు మీరు? అసలు బంతే, ఈ బంతితో ఎవరాడుతున్నారు?
బంతి ఎక్కడ పడిందిరా?
బంతి ఎక్కడ పడింది? బంతి ఎక్కడ పడింది?
ధని, బంతి ఇక్కడ ఎక్కడో పడుంటుంది.
మూర్ఖులారా, ఏం చేస్తున్నారా మీరు?
గురువుగారు, మేమా బంతితో రాళ్ళు కొట్టి ఆట ఆడుతున్నాం. చాలా బాగుంది ఆట ఆడుతుంటే.
ఇదేమి ఆట స్థలం కాదురా మీరు ఈ బంతితో ఆడుకోవడానికి. వెళ్ళండి, బంతి తీసుకుని బయటికి వెళ్ళి ఆడుకోండి. కానీ ఒక్క విషయం, మళ్ళీ బంతి గనక లోపలికి వస్తే మాత్రం ఏం చేస్తానో తెలీదు. ఇది మహారాజు కృష్ణదేవరాయల వారి శక్తివంతమైన పూలకుండి. ఇది పొరపాటున బంతి తగిలి అది విరిగిపోతే నాకు మరణదండన విధించే ముందు నేను మీ ఇద్దరిని స్వర్గస్థుల్ని చేసేస్తాను. ఎక్కడికెళ్ళారు? పూలకుండి, పూలకుండి, పూలకుండి ఏమైంది? ఎక్కడే కదా పెట్టాను. రే ధనిమణి, రే ధనిమణి, పూలకుండి ఏమైందిరా? నా పూలకుండి ఏమైంది?
ఇప్పుడు నా వంతు. ఆ పూల కుండికి తగలకుండా నేను ఎలా కొడతానో చూడు.
వద్దు,
ఇప్పుడు నా వంతు. ఆ పూలకుండికి తగలకుండా ఎలా కొడతానో చూడు.
అరే మూర్ఖులారా, వద్దు
గురువుగారు, మా ఆటకెందుకు అడ్డొస్తున్నారు? గురి చూసి కొట్టాలి. ఆ పూలకుండి అక్కడ పెట్టండి. గురువుగారు, ముసలోడు వెళ్ళిపోయాడు, లేకపోతే ఇవాళ నా గురి తప్పేదే కాదు.
వద్దు,
గురుగారు ఇవాళ మన ఆటలో నీళ్లు పోసేశారు.
క్షమించండి గురువుగారు, క్షమించండి.
మీరు కత్తి తీసుకుని ఎక్కడికి వెళుతున్నారు? తిరిగిచ్చేయండి, నేను బెండకాయలు తరగాలి.
నువ్వు ఆగో. ఇవాళ నేను రెండు సొరకాయలు కోస్తాను.
మీరెందుకు కష్టపడతారు? నేనున్నాను కదా, నేను సొరకాయలు కోస్తాను. అయినా సొరకాయలు ఎక్కడున్నాయి?
వీళ్లే ధని మణి, వీళ్ళని కోసి పారేస్తా. వీళ్ళ బుర్రల్లో పేడ నిండి ఉంది. ఇవాళ బెండకాయలు కాదు, నేను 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 వీళ్ల వేళ్లు కోసుకొని తింటాను.
వద్దు
వద్దు గురువుగారు, వద్దు.
వద్దండి, అయినా మాంసాహారం తింటారా?
నరభక్షకుణ్ణి అయిపోతాను నేను. ఇవాళ వీళ్ల వేళ్లు నరికి సమస్యని ఇక్కడే పరిష్కరిస్తాను.
గురువుగారు క్షమించండి గురువుగారు, తప్పైపోయింది గురువుగారు, క్షమించండి గురువుగారు, క్షమించండి గురువుగారు.
పారిపోదాం పదా. అయ్యో.
అమ్మా
మహారాణి చిన్నాదేవి,
మహారాజు గారు మిమ్మల్ని పిలుస్తున్నారు.
చెవులు పనిచేస్తున్నాయి నాకు, నేను కూడా విన్నాను.
మరి బయలుదేరి వెళ్ళండి.
నేను ఈ పూలకుండిని నీ ముందే వదిలేసి వెళ్ళలేను.
అంటే మీ ఉద్దేశం ఏంటి?
అదే, మీరే వెళ్ళండి. తప్పకుండా మహారాజు గారు ఆకలితో ఉంటారు, ఆకలి వేస్తూ ఉండుంటుంది. మీరు వారికి భోజనం ఏర్పాటు చేయండి. వెళ్ళండి, బయలుదేరండి.
అలాగే.
ఏం జరిగింది? మీరు ఎందుకు వెళ్ళలేదు?
నేనే ఎందుకు వెళ్ళాలి? మహారాజు గారు మిమ్మల్ని పిలిచారు కదా, మీరు వెళ్ళండి.
మహారాణి తిరుమలాంబ,
ఈసారి మిమ్మల్ని పిలిచారు.
నేను కూడా విన్నాను, నాకు కూడా చెవులున్నాయి, అవి కూడా రెండు. అయినా సరే మేం వెళ్ళేది లేదు. నేను కూడా ఇక్కడే కూర్చుని ఈ పూల కుండిని చూస్తూ ఉంటాను.
సేవకులారా,
అధికంగా ఆలోచించినప్పుడు నాకు బాగా ఆకలి వేస్తుంది. తినడానికి ఏమైనా దొరుకుతుందా? అలాగే పిల్లలు కూడా మధ్యాహ్నం తర్వాత ఏమీ తినలేదు.
తప్పకుండా నేను ఇప్పుడే తీసుకొస్తాను.
ఏమిటి?
రామా, కోత్వాల్ గారి భార్యకు పిల్లలకు మినపవడలు వడ్డిద్దాము.
1 2 3 4.
ఏం చేస్తున్నావు? నిలబడున్నావేంటి? వెళ్ళవెందుకు?
లెక్క పెడుతున్నానమ్మా. బయట నుంచి పూరీ కూర తీసుకురావాలి కదా. ఇంట్లో వడలు అయిపోయాయి మరి.
నువ్వెళ్ళి పిండి రుబ్బు. పిల్లలకు మినపవడలు తినాలనిపిస్తే మినపవడలే తింటారు.
ఓ పక్క శారద గర్భవతి అవడం వల్ల నా సమస్యలు పెరిగిపోయాయి అనుకుంటే ఇప్పుడు కోత్వాల్ గారి భార్య తన పిల్లలతో సహా ఇంటికి వచ్చేసింది.
ఏం దృశ్యం ఇది! మహారాజు కృష్ణదేవరాయల విశేష సలహాదారుడు వంటింట్లో పప్పు రుబ్బుతున్నాడు. చాలా బాగుంది రామా.
ఆపుతావా? నువ్వు నా మిత్రుడివేనా? ఓ పని చేస్తావా? మాట్లాడకుండా ఉండు. నీ మాటలతో నన్ను ఇంకా బాధ పెట్టొద్దు.
చాలా రుచిగా ఉన్నాయి.
తినండి తినండి, బాగా తినండి.
ఏమిటి ఇంకా తినేది? మినపవడలు అయిపోయాయి.
తీయండి.
ఏమిటి?
వంటింట్లో పప్పు చాలా ఉంది, దాన్ని రుబ్బి ఇంకొన్ని మినపవడలు చేసి తీసుకురండి. <laughs> సరే, నువ్వు కేవలం పప్పు రుబ్బు, నేను వచ్చి మినపవడలు వేస్తాను.
ఇంకా పప్పు రుబ్బాలా? ఈ కొత్వాల్ గారిని వెంటనే సమస్య నుంచి బయటపడేయాలి. ఓహో,
అవును రామా, ముందు కొత్వాలకు మరణదండన విధించేలోగా నువ్వే పప్పు రుబ్బి రుబ్బి మరణించేలా ఉన్నావు.
ఇంకెంత సమయం పడుతుంది? పిల్లలు ఆకలితో అల్లాడుతున్నారు.
తెస్తాను తెస్తాను తెస్తున్నాను.
అరే నెమ్మదిగా చెయ్యి రామా, నేను విశ్రాంతి తీసుకోలేకపోతున్నాను.
నోరు మూసుకో.